హలో.
మేము అదే వెనకాల రోడ్డు ఉంది కదా, అదే అదే బాగుంది.
ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో మూడో ఫేజు ఎలక్షన్స్ నడుస్తుంది. ఒక 145 గ్రామ పంచాయతీల్లో మనకు ఎలక్షన్స్ ఉంది. దాంట్లో 212 పోలింగ్ లొకేషన్స్, 1254 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి 44 సమస్యాత్మక గ్రామాలు గుర్తించడం జరిగింది. ఈ సమస్యాత్మక గ్రామాల్లో అంటే స్పెషల్గా ఫోకస్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మనం టోటల్గా 1250 మంది ఫోర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది.